SADGURU PHULAJI బాబా ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారములు. ఈనాడు ప్రతి మనిషి ఆశ అనే అగ్నిలో ఆహుతి అవుతున్నాడు. అగ్ని అనగా మనలో దాగి ఉన్న ఆశ, కోరికలు అనే అగ్ని ప్రతి ఒక్కరిని దహించి వేస్తుంది. ఒక్క సత్పురుషులు మాత్రమే ఈ అగ్నులకు దూరంగా ఉన్నారనిపిస్తుంది అంటారు బాబాగారు. కామాగ్నితో మొదలవుతుంది ఈ ఆశల వలయం. ఈ వలయం చుట్టూ అగ్ని రాజుకొని ఉంటుంది. మనిషి ఈ వలయంలో చిక్కుకొని తాను ఆహుతి అవుతూ కూడా అర్థం చేసుకోకపోవడం లేదు. స్వార్థ చింతనలోన మునిగిపోయి తనని తాను మర్చిపోయాడు. సంతు మహాత్ముల సాంగత్యము, వారి దర్శనం మనిషికి జ్ఞానాన్ని ఇస్తుంది అంటారు బాబాగారు. దేవా మాఝా మీ దేవాచా నాహి కొనాచా బాపాచా అన్నారు మహాత్ములు. నా దేవుడు నీ దేవుడు అంటూ దేవుళ్ళని పంచుకున్నారు. ఇలా పంచుకుంటే భాగాలుగా అవుతాడా దేవుడు? ఇదెందుకు అజ్ఞానము? తత్వాలతో అమరి ఉన్న ఈశ్వరుణ్ణి పంచుకుంటారా? మీలోని తత్వాలే ఆత్మగా అతడున్నాడు. మీలో ఆత్మరూపంలో లేకపోతే మీరేమి చేయగలరు? ఇది మీకెందుకు అర్థం కావడం లేదు అని బాబాగారు అంటారు. సగుణ రూపంలో సత్పురుషులు, సంతు మహాత్ములు అవతరించి జ్ఞానబోధ చేసి అందరిలో ఆత్మజాగృతి చేస్తారు, అజ్ఞానాన్ని దూరం చేస్తారు. అందుకే వారిని భగవత్ స్వరూపులుగా భావించి పూజించారు. పూజించడం అంటే వారి వచనాలను పాలించడం చేశారు. సగుణమను నిర్గుణమను అనగా గోవిందు గోవిందు మహాత్ములు అన్నారు. సగుణంలోన నిర్గుణ రూపంలో ఈ శరీరంలో ఆత్మరూపంలో అమరి ఉన్నాడు ఈశ్వరుడు. అందుకే నిరాకారంలో ప్రార్థించమన్నారు. కానీ ఆకారంలో జడ వస్తువులను కాదు. ఆత్మను మీలో దర్శించుకోండి. దేవుడిచ్చాడు, దేవుడు తీసుకెళ్తాడు అంటారు, నిజమే కదా? ఆ దేవుడిచ్చాడు ఈ శరీరంను, తానే తయారు చేస్తాడు, తానే నడిపిస్తాడు, తానే అన్నీ ఇచ్చాడు. చివరకు తానే ఈ శరీరం నుండి బయటకు వెళ్ళిపోతున్నాడు. ఆత్మగా తల్లి గర్భంలోకి వచ్చి ఆకారాన్ని తయారు చేసి బయట ప్రపంచానికి తీసుకువచ్చి ప్రకృతి అందాన్ని దర్శింపజేసి మళ్ళీ తనలోని లీనం గావిస్తున్నాడు. ఆత్మ లేకపోతే ఈ శరీరం లేదు, శరీరం లేకపోతే ఈ సృష్టి మనకు తెలియదు. అంతా అతడి ఆత్మదేవుడి దయా దాక్షిణ్యాలే అని మరవకండి. అందుకే ఆత్మ అమరమైనది, శాశ్వతమైనది. ఈ ఆత్మయే అనేక రూపాలుగా మనకు దర్శనమిస్తుంది. మీ భావం దేనిపై స్థిరమై ఉంటే అదే రూపంలో ఆత్మయే దర్శనమిస్తుంది మీకు.
జేథే మాజాతో తితే తూ మాగా సంగతి. నీవు ఎటు వెళ్తే అతడు నీ వెంటే ఉన్నాడు కదా, అనగా ఆత్మరూపంలో ఉన్నాడు. నీ వెంటే ఉండి నిన్ను నడిపిస్తున్నాడు. అతడిని ఎలా మర్చిపోయారు? భోగ దుఃఖాచి మూలం. భోగాలలో ఉంటూ రోగాలతో మీ జీవితాన్ని వ్యర్థం చేసుకోకండి. మీ లోపలి స్వార్థ చింతన మానండి. నిస్వార్థ భావంతో ఆత్మచింతన చేయండి. ఏ దేవుడు బయట నుండి వచ్చి దర్శనమివ్వడు. మీలోని ఆత్మ ఏ మీకు దర్శనమిస్తుంది. మీరు కోరిన ఆకారంలో మీకు కనిపిస్తాడు. మనిషికి జీవితంలో ఏమి కావాలి, ఎలా ఉండాలి, ఏ సుఖాన్ని పొందాలి, ఇదే జ్ఞానాన్ని నేను అందిస్తున్నానంటారు బాబాగారు. ఈ జ్ఞానం ఈనాటిది కాదు, ఆది నుండి ఉన్న జ్ఞానమే. ఇది లుప్తమైపోయింది. దీన్ని వెలికితీసే ప్రయత్నం చేస్తున్నాను. శాశ్వతమైన సుఖం నేను పొందానంటారు బాబాగారు. అదే మిమ్మల్ని కోరుకుంటున్నాను. దుఃఖాలను ఎందుకు కోరుతున్నారు? కామాగ్ని మనలోపల 60 రకాల రోగాలను కలగజేస్తుంది. కామ KRODHAGNI కలిగిస్తుంది. క్రోధం ఆవేశాలకు దారితీస్తుంది. ఆవేశం ఆలోచనలకు కళ్ళెం వేస్తుంది. అనాలోచితంగా ఎన్నో దుష్పరిమాణాలను కలిగిస్తుంది. దీనితో అనేక రోగాలను కలిగిస్తాయి. అందుకే మనలోని షడ్వికారాలను భస్మం చేసినప్పుడే ధ్యానం ద్వారా మనసు ఏకచిత్తం అవుతుంది. అందుకే మీరు ప్రతి ఒక్కరూ ధ్యాన సాధన చేయండి. ధ్యానం ద్వారా సుఖము శాంతులు పొందండి అంటారు బాబాగారు. జై SADGURU PHULAJI బాబా, సబ్ సంతన్ కీ జై.
महात्मा अगर वैसा है तो किधर भी भटकने नहीं देता अपने को। अब दो महात्मा बोलता है कि जाओ वहां पूजा करो, कुछ भी नहीं समझना, अपन वहां से उठना कि हमको महात्मा नहीं मिला, जाओ बालाजी दो बार। वो बालाजी तो हम जाके आए, पंढरपुर जाके आए, फिर है क्या? जब मेरे को गुरु मिला तब मेरी आँख खुल गई तीसरी, जब दिख रहा इसमें बैठा मेरा अनुभव है। अपने आत्मा वश होने के बाद पूरे कार्य होते। अब मेरा तो ऐसा, तुम्हारे कितने ये भगवान है ना महात्मे, वो पूरे मेरे इसमें बैठे के हैं। चाहे बाबा है, गजानन बाबा है, विवेकानंद स्वामी है, हनुमान है, राम है, कृष्ण है, पूरे इसमें बैठ के हैं, यही मंदिर में है। वही लोग मेरे साथ बात कर रहे हो। नहीं छे ये मंदिर के पहलू पर कुछ भी नहीं है।
गोदावरी, नर्मदा, सरस्वती, कावेरी, काशी पूर्ण इसमें, बड़े बड़े नदियां इसमें चल रही है। ये पृथ्वी है, ये नाभि पृथ्वी है, ये आकाश है, ये चंद्र सूरज है, सब इसमें भरा हुआ है। लेकिन वहां जाना पहुंचना बहुत कठिन है। बड़े बड़े समुद्र आड़ है, कुछ भी नहीं लगता। जप तप साधन कुछ नहीं लागत, खर्चत नहीं गठड़ी। कबीरदास बोला, भयो रे भया राम गोविंद हरि। जप तप साधन कुछ नहीं लागत, खर्चत नहीं गठड़ी, भजो रे भया राम गोविंद हरि। हम बैठे आराम, नाम जपता हमारा राम। कबीरदास बोला, वो क्या है? हम तो रात दिन झांझरिया बजा रहे हैं, हारमोनिया ऐसा होगा, ये 3.5 पट्टी लगे, ये 4 पट्टी लगे, अपनी पट्टी कितनी चल रही है। ये भी हारमोनी है, इसके स्वर कौन सा निकालने का वो निकालो, ये भी हारमोनी है। ये बजाने के सीखो, वो हारमोनी मत ले लो। राग रागिनी इसमें भी है, अनुहाद बात इसमें है, मृदंग है, वीणा है, झांझरी है, पूरा खजाना इसमें। ऐड।